శ్రీ కృష్ణదేవరాయలు పరిపాలించినటువంటి మన ఆంధ్రదేశములో హంపి నగరము మొదటి రాజధాని, రెండవ రాజధాని పెనుకొండ అనంతపురం జిల్లాలో ఉన్నది, మూడవ రాజధాని చంద్రగిరి చిత్తూరు జిల్లాలో ఉన్నది. ఈ పెనుకొండ నగరంలో ఉన్నటువంటి గగనమహల్కు ఎదురుగా ఉన్నటువంటి ఈ ఇప్పుడు చూపిస్తున్న మీకు తిమ్మరుసును బందీఖానా. చెన్నమదేవి చెప్పిందని కృష్ణదేవరాయలు పుత్రుడు చనిపోవడానికి కారణం తిమ్మరుసు అని భావించి అతనిని ఇక్కడ జైలులో బంధించారు. ఇది యాక్చువల్ జైలు కాదు, కానీ అతనిని జైలుగా బంధించినారు. ఈ జైలును అంతకు మునుపు నాణ్యాలు ముద్రించు శాలగా ఉపయోగించేవారు. ఇక్కడ రాజముద్రికలు అవి లోపల గోడల మీద లిఖితమై ఉన్నాయి. ఇది ఇప్పుడు వెళ్తున్నది నంది బావి. ఇది దీని ద్వారము నంది ఆకారంలో ఉంటుంది, అందుకు దీనిని నంది బావి అని అంటారు. చెన్నమదేవి ఎవరనగా కృష్ణదేవరాయలు నాట్యకర్త, తనను రెండవ వివాహం చేసుకున్నాడు. నంది బావి ప్రవేశము ద్వారము చూడండి, ఎంతో హుందాగా చెక్కబడినది, బాగా నిర్మించినారు. అప్పటి చిత్రకారులు నిర్మించినటువంటి కట్టడం. ఇందులో నీరు ప్రస్తుతానికి ఉన్నవి, కానీ అవి వాడుకలో లేవు. ఇక్కడ ఎదురుగా ఉన్న గోడ పైన మనకు గణపతి విగ్రహము, లక్ష్మీదేవి విగ్రహము, అదో గణపతి విగ్రహము, లక్ష్మీదేవి విగ్రహము, కింద నంది విగ్రహము చెక్కబడి ఉన్నవి. ఈ నందిబావి పక్కనే చెన్నమదేవి నాట్యశాల ఉన్నది. ఆ నాట్య మండపంలో చెన్నమదేవి విగ్రహము చెక్కబడి ఉంది. ఈ చెన్నమదేవి విగ్రహము హంపీలోను మరి పెనుగొండలోను తిరుపతి ద్వారమునందు ఉన్నవి.
ఇప్పుడు మీకు చూపించబోతున్నది చెన్నమ్మదేవి విగ్రహము. దీనికి ఎదురుగా తన చెలికత్తెలకు నా నాట్యకత్తెలకు సూచనలు ఇస్తూ ఉన్నది. ఇప్పుడు మీరు చూడబోతున్నది నీటి బావి. ఇది రాతితో అప్పటి కాలంలో చెక్కబడినది. ఈ రాతి బావి రాతి తొట్టెకు నీరు పెనుగొండ కొండపైన ఉన్నటువంటి కొలను నుండి సప్లై అవుతాయి. ఈ నీటి తొట్టే కాకుండా ఇక్కడ చూడవలసినవి ఇక ఇది అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి గోపురం. మొట్టమొదట గోపురం కట్టారు. తర్వాత రాజగురువుని అడిగి ఇక్కడ ఏ దేవుణ్ణి పెడతాము అని అడిగితే రాజగురువు ఇది స మంచిది కాదు అని చెప్పి, వాస్తు ప్రకారం మంచిది కాదని చెప్పి ఆ దీ గోపురాన్ని సగంలో ఆపేశారు. అదే మీకు ఇప్పుడు చూపిస్తున్నది. ఇవియే కాకుండా ఈ పెనుగొండ పట్టణమునందు ఎగుగడ్డ ఆంజనేయ స్వామి, నరసింహస్వామి టెంపుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది రామాలయము. ఈ రామాలయము గగనమహల్ పక్కన ఉంటుంది. ఈ రామాలయము గోడల మీద రామాయణం చెక్కబడి ఉన్నది. అప్పటి శిల్పకారులు చెక్కినటువంటి రామాయణం చూడండి. ఇది కొండపైన ఇస్కాన్ టెంపుల్ వారు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కడుతున్నారు. అది మీకు ఇంకా అర్ధ ప్రారంభంలో ఉంది, చూపిస్తున్నాను. ఇంతటితో.